Krishna Reddy గారు
నమస్కారం సార్.
నమస్తే. తెలంగాణలో ఇప్పటి వరకు 10 సంవత్సరాలు ఏలినటువంటి బీఆర్ఎస్ పార్టీలో అంతర్యుద్ధం మొదలైంది అనే చాలా వరకు వర్గపోరు నడుస్తుంది ఆ పార్టీలో అనేది కులంకుశంగా కొంతవరకు బయటకు వచ్చింది. కానీ ఇదే నేపథ్యంలో అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి కవితమ్మను సస్పెండ్ చేయడం, అదేవిధంగా ఆమె పదవికి రాజీనామా చేయడం, ఇలాంటి చొచ్చుకొచ్చిన నేపథ్యంలో కొత్త పార్టీ పెడతారనేది అదొక్కటైతే, ఇంకొక విషయం ఏంటంటే ఇందులో పార్టీలోనే ఉన్నారు ఆల్రెడీ మాజీ మంత్రులు, అదేవిధంగా ఒక ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్కి సంబంధించిన కొంతమంది, ఇలాంటి వ్యక్తులపైన ఒక మాజీ మంత్రులపైన బాడీ షేవింగ్ కావచ్చు, ఇలాంటి వ్యక్తులు కావచ్చు మాట్లాడడానికి ఒకవేళ సపోర్ట్ చేస్తే చెయ్యి, లేదు అంటే యుద్ధం ప్రకటించినా కానీ చెయ్యి, అతని పైన పోటీ చెయ్యి, కాదనట్లేరు. కానీ ఇది ప్రజల వద్దకు తీసుకువెళ్ళడం ఎంతవరకు కరెక్టు? గతంలో కలిసిన వ్యక్తులు ఇప్పుడు విడిపోయారా అని అంటే అది వేరే పార్టీ వేరే పార్టీ కాదు కదా, ఒకే పార్టీ ఒకే పార్టీలో పుట్టినటువంటి వ్యక్తులు వీళ్ళంతా కూడా తెలంగాణ కోసం కొట్లాడిన వ్యక్తులు అయితే కాదు, తెలంగాణ సాధించి తెచ్చిన వ్యక్తులు అయితే కాదు. కొట్లాడింది తెచ్చిందంటే హరీష్ రావు పాల్గొన్నాడు, అదేవిధంగా కేసీఆర్ పాల్గొన్నాడు, సబ్బండ వర్ణాలు పాల్గొన్నాయి, మీడియా పాల్గొంది, రాజకీయవేత్తలు, వ్యాపారవేత్తలు, ప్రతి ఒక్కరూ, ఆడ పొలిటికల్ జేఏసీ, టీచర్సు, యుద్ధాలలో అసులు బారిన వ్యక్తులు ఎందరో ఉన్నారు, పోలీసులు అమరవీరులు కావచ్చు, వీళ్ళంతా కూడా అందరూ ఆల్మోస్ట్. కానీ ఈ నేపథ్యంలోనే ఒకే పార్టీలో ఉండి వెన్నుపోటు పొడవడం ఏంటి? లీక్ వీరుడు అంటే అర్థాలు ఎన్నిటికి వస్తున్నాయి అంటే ఆ గత సంపాదన గురించి ఇప్పటి సంపాదన గురించి కూడా తీసుకొచ్చారు. ఇవన్నిటి గురించి అసలు ఎలా అనుకోవచ్చు, ఎలా చూడవచ్చు?
సార్, ముందుగా మీకు స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు అలాగే ఈ చర్చా వేదికలో పాల్గొంటున్న వివిధ పార్టీల నాయకులందరికీ శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ మరియు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను తెలంగాణ ఆడపడుచులందరికీ. ముఖ్యంగా కవిత గారు మాట్లాడుతున్న అంశాలలో 100కు 100% నిజాలు ఉన్నాయి. వాస్తవాలు ఏంటంటే మనము హరీష్ రావు గారిది ఈ రోజు కాదు, ఆయన మీద వస్తున్న అభియోగాలు గత రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచే బీఆర్ఎస్ పార్టీని రెండుగా చీల్చేసి బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేద్దాము, 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడే ఒక ఎంపీతో సహా 5-6 ఎమ్మెల్యేలతో సహా వెళ్ళి కాంగ్రెస్లో కలుద్దామని చెప్పేసి ఆ రోజే పథకం వేశాడు, పన్నాగం వేశాడు అనేది జగమెరిగిన సత్యం. దీనికి వాస్తవాలు కూడా ఉన్నాయి. అంతకు ముందు కూడా ఈయన ఒక వర్గం ఉండే బీఆర్ఎస్లో 26 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు ఒక వర్గం ఏం చేసిందంటే, ఇక మీకున్న ఐడియా ఉందో చాలా మందికి లేదో కానీ ఢిల్లీ నుంచి ఒక వ్యక్తి వచ్చాడు, రాజ్యసభ ఎంపీ అవుతానని చెప్పేసి ఆయన లక్డీ కపూర్లో కోట్ల కొద్ది డబ్బులు పెట్టుకొని ఉంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను 6-7 మందిని ఆయనకు మద్దతు ఇచ్చేసి ఎంపీ చేద్దామనే కుట్రలో భాగంలో అందులో ఉన్న దాంట్లో హరీష్ రావు వర్గం వాళ్ళే ఉన్నారు. అందులో మా కాన్స్టిట్యున్సీ నుంచి కానీ కోరుట్ల నుంచి కానీ కొంతమంది ఎమ్మెల్యేలు ఉండే, అందుకంటే కవిత గారు పూర్తి స్థాయిలో ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు అనుకుంటున్నాను. హరీష్ రావు గారి యొక్క నీడ ఎంత భయంకరంగా ఉంటుంది అనేది ఈ మధ్య కాలంలో సిద్దిపేట గ్రామ ప్రజలందరినీ, ఇంతకుముందు అధికార బలం ఉన్నదని చెప్పేసి ఏ ఒక్కరు కూడా మాట్లాడలేరు, ఏ ఒక్కరు కూడా సాహసించలేరు, బయటకు రాలేకపోయారు. ఈ మధ్య కాలంలో మీరు కానీ మనం కానీ కొంతమంది ప్రజలను అడిగితే హరీష్ రావు గారు మీడియా ముందు మాట్లాడేది కానీ మీడియా వెనకాల మాట్లాడేది కానీ చాలా భయంకరంగా ఉంటాయి. ఆయన ఎత్తులు కూడా ఎదుటోళ్లకు చాలా ఇబ్బందిగా వ్యక్తిగతంగా టార్గెట్లో ఉంటాయి. కాబట్టి ఈ అంశాలను కవిత గారు ముందుకు తీసుకొచ్చారు. అది ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనేది అది పబ్లిక్లోకి కరెక్ట్ పోతలేదు. కానీ ఈ అంశంలో ప్రతి ఒక్కసారి గత క్యాబినెట్ విస్తరణప్పుడు కూడా ఆయన కాపినప్పుడు కూడా ఆయన మీద అభియోగాలు వచ్చినాయి. ప్రతి ఎలక్షన్స్ అప్పుడు కూడా బ్లాక్మెయిలింగ్ రాజకీయాలకు లాస్ట్కి అక్కడ దాకెందుకు కేటీఆర్ ఓడిపోవడానికి కొట్టడానికి కానీ కొంతమంది కేటీఆర్కు సపోర్ట్ చేసే ముఖ్యమైన నాయకులు ఓటమికి ఆయన డబ్బులు పంపించారనే ఆరోపణలు కానీ ఇవన్నీ కూడా ఆ ఏరియాలో ఉన్న కార్యకర్తలను వాళ్ళందరిని అడిగితే కూడా చెప్తారు ఎక్కడి నుంచి ఎవరు వచ్చిండ్రు, ఎవరు వచ్చి ప్రచారం చేశారు, ఎవరేం చేశారు అనేది పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నది. ఈయన వర్గం అనే దాన్ని ప్రతి కాన్స్టిట్యున్సీలో ఈయన కొంతమందిని పెట్టుకొని వారితోటి బీఆర్ఎస్ పార్టీని ఈ రోజు కూడా హరీష్ రావు గారు బ్లాక్మెయిలింగ్ తోటే నడుస్తుంది. ఆయన గనుక కవిత మాట్లాడింది కరెక్టే అని చెప్పేసి కేసీఆర్ అన్న రేపొద్దున ఎక్కడైనా మనం ఒకటి చూస్తాము, ఇమ్మీడియట్లీ పార్టీని చీల్చే పరిస్థితులలో ఉన్నాడు. ఆయన ఏ పార్టీలతోటి ఎక్కడెక్కడనో అటాచ్మెంట్స్ ఉన్నారు, అవన్నీ లోపాయికారికంగా ఇండైరెక్ట్గా సోషల్ మీడియాలో వస్తూనే ఉన్నాయి, మనం వింటూనే ఉన్నాం. కానీ అది పూర్తి స్థాయిలో వారి నోట్లోకి వచ్చి నుంచి బయటకు వచ్చేంత వరకు వాస్తవాలని చెప్పేసి గ్రహించాం. కాబట్టి ఎవరికి వాళ్ళు సమర్థించుకుంటారు, ఎవరికి వాళ్ళు నాదే నేను అటువంటిది కాదు అంటున్నారు. కానీ చూస్తున్న వ్యవహారాలు, జరుగుతున్న పరిణామాలు ఒక 6 నెలల కాలంలో బీఆర్ఎస్లో శకుని పాత్రలు స్టార్ట్ అవుతాయి, ఆ గింజుకోవడాలు స్టార్ట్ అవుతాయి. పార్టీ కార్యాలయం మీద కూడా ఇప్పటికే కూడా పార్టీ కార్యాలయం దగ్గర కూడా సెక్యూరిటీ పెట్టుకొని నిలవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అంటే బీఆర్ఎస్ పార్టీలో తారస్థాయికి చేరినాయి. ఇవి కుటుంబ గొడవలకు, పంపకాలకు దగ్గర వచ్చిన గొడవలు. ఇంతకుముందు అధికారం ఉన్ననాడు ఆధిపత్యానికి అవకాశం లేకుండా పోయింది. కవిత గారు కావచ్చు, కేసీఆర్ కూతురే కావచ్చు, కేసీఆర్ గారికి ప్రియమైన కూతురైనా కానీ రాజ్యం అంటే అధికారంలో ఈమెకి ఇవ్వకపోవడము, అధికారంలో ఈమెకు అవినీతి చేసుకోవడానికి అవకాశం ఇవ్వకపోతేనే ఆమె ఢిల్లీ స్థాయి దాకా పోయి లిక్కర్ కేసులలో దీనికి అక్కడ ఈ స్టేట్ దాటి ఆమె వ్యాపారాలు చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇక్కడ వీళ్ళ చేతిలో అధికారం ఉండుట్లో ఆమెకు సహకారాలు అందలేదు, సహాయ సహకారాలు అందలేదు. ఇలాంటి ఇబ్బందులు అన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా అధికారం పోయిన తర్వాత వాళ్ళు బలహీనులైన తర్వాత కవిత గారు ఈ అంశాలన్నింటినీ ముందట పెడుతున్నారు. అల్టిమేట్గా దీనికి అంతటికీ మూల కారణము ఎవరు అని చెప్పదలుచుకున్నది అంటే వీళ్ళందరూ ఇప్పుడు మనం ఎవరు చేసినా, హరీష్ రావు చేసినా, సంతోష్ రావు చేసినా, ఎమ్మెల్యే చేసినా, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తప్పులు చేసినా, ఇవన్నిటికీ నాయకత్వం వహించిన వాళ్ళు ఎవరు? కేసీఆర్ గారు. కాబట్టి కేసీఆర్ వైఫల్యము, కేసీఆర్ గారి చేతగానితనంతో ఇవన్నీ జరిగినాయి అనేది కవిత గారు ఇండైరెక్ట్ గా చెప్పదలుచుకున్నారు. కాబట్టి అది తెలంగాణ సమాజము గ్రహిస్తుంది. ఇక రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పరిస్థితిని భగవంతుడు దిగి వచ్చినా కాపాడలేడని చెప్పేసి తెలియజేస్తుంది.